Welcome back. Congress మహిళల భద్రతకు ఎంత దూరమైనా వెళ్లే ప్రభుత్వమని పీసీసీ వైస్ ప్రెసిడెంట్ కోట నీలిమ అన్నారు. బేగంపేట డివిజన్ గురుమూర్తి లైన్లో గల వైన్ షాపు మూసివేత కోసం ఆమె చేసిన కృషి పట్ల స్థానికులు ఏర్పాటు చేసిన అభినందన సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురుమూర్తి లైన్ వీధి ప్రారంభంలో ఏర్పాటు చేసిన వైన్ షాప్ వల్ల స్థానికులు చాలా ఇబ్బందులు పడ్డారని పేర్కొన్నారు. ఆ వైన్ షాపు 3 ఏళ్ల క్రితం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేశారన్నారు. ఆ సమయంలో స్థానికుల సంప్రదింపుతో వైన్ షాప్ తరలింపుపై పోరాటం చేశామన్నారు. వైన్ షాప్ వల్ల మహిళలు, చిన్నపిల్లలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని పేర్కొన్నారు. ఇందులో భాగంగానే అధికారులపై ఒత్తిడి తెచ్చి తరలింపు విజయవంతం చేశామన్నారు. అలాగే వైన్ షాప్ తరలింపులో కోట్ల నీలిమ కృషి మరవలేమని కాలనీ వాసులు తెలిపారు.
నమస్కారం అందరికి. How are you? రండి, కూర్చోండి. Thank you, thank you.
చాలా హ్యాపీ,
అవునా?
అసలు ఏ లీడర్ చేయలేకపోయారు, మీరు చేసిర్రు లేడీ అంటే చాలా గర్వం.
మహిళ అంటే మామూలా కదా,
ఎట్లా మేడం అంటే
మహిళలే. ఆ రోజు నేను అదే అన్నాను.
అడలు పెట్టేసింది ఆయనకు.
నైనే, అది మహిళల ప్రభుత్వం, ఇది మహిళల కోసం ఆలోచించే ప్రభుత్వం, ముందరలా కాదు కదా.
సాన్విక గురుమూర్తి లేన్ లో ఉండే పిల్ల మనకి చెప్తుంది, ఈ రోజు నుంచి ఆ రోడ్డు మీద నేను నడవగలను. ఎక్కడైతే ముందర ఒక వైన్ షాప్ ఉండేది, ఇప్పుడు లేదు. అది ఆ వైన్ షాప్ షిఫ్ట్ చేయడం ఇవాళ జరిగింది. 1వ తారీఖున ఆ వైన్ షాప్ క్లోజ్ అయ్యి ఈ పక్కనే ఇంకో చోట్లోకి వెళ్ళింది. ఇక్కడున్న ఒక 2000 కంటే ఎక్కువ మంది రెసిడెంట్స్, వీళ్ళకి ఒక పెద్ద రిలీఫ్. ఎందుకంటే క్రితం 3 ఏళ్లుగా వీళ్ళు ఫైట్ వైన్ షాప్ ని ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని. మన సమాజంలో అందరికీ హక్కులు ఉన్నాయి, వైన్ షాప్ వాళ్ళకి ఈక్వల్ హక్స్ ఉన్నాయి, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఈక్వల్ హక్కులు ఉన్నాయి. అందరూ everybody has rights in our society. కానీ ఒకళ్ళ రైట్ మూలంగా ఇంకోళ్ళు సఫర్ కాకూడదు అని ఒక ఇక్కడ మేము ఆందోళన చేసి ప్రభుత్వం వైపు నుంచి కూడా రిక్వెస్ట్ చేసాం, ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసాం. ఇక్కడున్న వైన్ షాప్ ఎన్నో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది కాబట్టి దీన్ని షిఫ్ట్ చేయాలి. మేము thank చేస్తున్నాం ఇవాళ మేమందరం గురుమూర్తి లేన్ అసోసియేషన్, ఇక్కడ మహిళలు అందరూ, పెద్దలు అందరూ సపోర్ట్ చేయడం మూలంగా ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం కాబట్టి ప్రజల కోరిక మేరకు వాళ్ళకి ఉన్న ఆందోళనని సాల్వ్ చేయడం కోసం వైన్ షాప్ ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. సాన్విక.